కెనరా బ్యాంక్ అంత అంటే కస్టమర్ల సమక్షంలో కేక్ కట్ చేయాలని, ఆ? అది అందుకే కేక్ కట్ చేస్తున్నాం.
అందరికీ నమస్తే అండి. మేము రీజనల్ ఆఫీస్ నుంచి వచ్చాము. ఇక్కడ మీ సహకారంతో, మీ అందరి సహకారంతో మన బ్యాంక్ బాగా నడుస్తుందండి. ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ చేయండి. దానివల్ల మనం ఏంటంటే మన కడప కూడా ఇండియాలో నంబర్ సిక్స్ వచ్చింది, సర్కిల్ ఆఫీస్ నంబర్ వన్ వచ్చింది. సో అందులో భాగంగానే అందరం వచ్చి ఇక్కడ సెలబ్రేషన్ చేసుకొని మీ అందరికీ thanks చెప్పాలి. అలాగే మీకు బ్యాంక్లో సంబంధించిన లోన్స్ అన్ని తీసుకోండి, ఎడ్యుకేషన్ లోన్ కానీ హౌసింగ్ లోన్ కానీ మీకు ఏ అవసరం ఉన్నా అన్నీ తీసుకోండి. మళ్ళీ మీరు ఏమైనా డబ్బులు ఉంటే డిపాజిట్ చేయండి. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మన బ్యాంకే హైయెస్ట్ ఇస్తుంది, సెవెన్ పాయింట్ నైన్ వరకు ఇస్తుంది. సూపర్ సీనియర్ సిటిజన్ అయితే ఎయిట్ పర్సెంట్ వస్తుంది, మనదే హైయెస్ట్. సో దీన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ బ్యాంక్ స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇంత కష్టపడి బాగా వర్క్ చేస్తున్నారు, మంచి కస్టమర్ సర్వీస్ ఇస్తున్నారు. మన మేనేజర్ గారు అయితే ఏంటి, మన ఆఫీసర్స్ కానీ, క్లర్క్ మారెప్ప, వీళ్ళందరూ, నందకిషోర్ మేడం, మన క్యాషియర్ ఇంకా క్యాష్ చేస్తూనే ఉన్నాడు ఇక్కడ మనం సెలబ్రేషన్ చేసుకున్నా. సో అది డెడికేషన్ ఉంది. సో మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయవలసిందే కోరుతున్నాం సార్. మీరు కూడా జాయిన్ అయ్యండి సార్. మారప్ప మీరే స్టాఫ్ అంతా పట్టుకోండి.
ఉమ్, ఏమండి?
లోపల ఉన్నారు బ్యాంకులో.
సార్,
కడలల్లే వేచె కనులే కదిలేను నదిలా కలలే పొడి చేరి.
మీ మీరు చూపించుకోవాలి సార్, మీ స్టాఫ్.
మీ- మీరు మీరు సార్, మీ మీ తర్వాత
మీ వీడియో దాంట్లో చేతికి.
మారప్ప
నువ్వే మాకందరికి పెద్ద దిక్కు. తీసుకోనా?
కొద్దిగా పెట్టింది, ఎక్కువ పెట్టింది.
ఇంకా పర్లేదు.
అందరికీ మేడం.
కట్ చేసుకో.
ఇది.
ఈ సందర్భంగా మన నందకిషోర్ ఒక టెన్ ల్యాక్స్ డిపాజిట్ క్యాన్వాస్ చేయించాడు. ఈయన అందరికీ అందరు కొంచెం చప్పట్లు కొట్టి
Very good.
ఒక బ్యాంక్ నుంచి appreciation. So good job Kishore, please continue. C R O portfolio కూడా పెంచి ఉమ్, కొంచెం పాజిటివ్కి వచ్చేస్తాయి, ఇంకా నెగిటివ్ మార్కులు.
అన్నది కూడా ఉంది, తెస్తాను సార్.
ఆ, ముందుగా మన మారేపకి ఇవ్వాలి. ఆయనే ఫస్ట్ చేశాడు ఈ బ్యాంక్లో. దా మారేప, చప్పట్లు గట్టిగా పడతాయి నీకు. దా. నమస్తే సార్.
వచ్చింది ఫోటో.
ఇదే నా క్లాస్.
అవునా?